హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక అద్భుతమైన ఘట్టాన్ని మనం చూడబోతున్నాం. ఇది లోవముఠ ప్రాంతం. ఈ లోవముఠ ప్రాంతంలో చాపరాయి బెన్నిడి అనే మారుమూల గ్రామం. ఈ మారుమూల గ్రామంలో ఒక రైతు తనకి పొలం లేదని వాళ్ళ తల్లిదండ్రులు ఒక రాయిని ఎంచుకొని ఆ రాయి మీద మట్టి వేసి దాన్ని పొలంగా మలుచుకొని ఒక అద్భుతమైన ఆవిష్కరణని మనం చూపించబోతున్నారు. ఈరోజు మనం ఇక్కడికి వచ్చాం, ఒకసారి చూడండి. ఈరోజు మనం పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని చాపరాయి బెన్నిడి అనే గిరిజన గ్రామం వచ్చాం. ఈ గ్రామంలో ఒక అద్భుతాన్ని ఒక సాధారణ గిరిజన రైతులు మనకు చూపించబోతున్నారు. అదేంటో ఆయన మాటల్లో విందాం. ఎందుకంటే ఇది ఎవరు కూడా కని విని ఎరగని ఒక మంచి ఆవిష్కరణ. దాని గురించి ఇప్పుడు చెప్పాలనే ఇంత దూరం కూడా రావడం జరిగింది, మారుమూల కూడా రావడం జరిగింది. ఆ రైతులతో మాట్లాడదాం, తెలుసుకుందాం. ఒక్కసారి వినండి. ఈ రైతుది చాపరాయి బెన్నిడి. ఒక్కసారి ఆయన ఆయన తల్లిదండ్రులు ఏం చేశారో ఆయన మాటల్లో విందాం. బాబు, మీ పేరేంటి?
సార్, నా పేరు మండంగి వాసుదేవరావు అండి, చాపరాయి బెన్నిడి. ఇది మా తాతల కాలం నుంచి చేసి పెట్టారు సార్. మా తాతల కాలం నుంచి మేము పండిస్తున్నాము. అక్కడ ఆ పొలం మధ్యన చాపరాయి ఉందండి, చాలా వరకు చాపరాయి ఉంది. అది మట్టితో కప్పేసి మేము సాగు చేస్తున్నాం ఉంచానండి.
వీళ్ళ తాతల నుంచి కూడా భూమి లేదని వాళ్ళ తాతగారు ఒక చాపరాయిని ఇక్కడ తీసుకొని దానిపైన మట్టి వేసి దానికి గట్లు కట్టి రాతితో ఇక్కడ వ్యవసాయం చేయడం ప్రారంభించారు. ఆ తాతగారికి వీళ్ళ నాన్నగారు ఒక ఆయన, మీ తాతగారికి, ఆ తాతగారికి ముగ్గురు కొడుకుల్లో వాళ్ళు ఇప్పటికీ అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ వ్యవసాయాన్ని చేపడుతున్నారు.
మా మా తాతగారికి సార్.
ఇప్పుడు దీని మీద వరేశారు. ఆ వరిని కూడా మీరు చూస్తారు. మొత్తం వ్యవసాయం చూడండి. ఏటమ్మా వేసావు ఇక్కడ?
ఆర్జీఎల్ సార్ మరి
ఆర్జిఎల్ ఆర్జిఎల్ వరేశారు. చులకంలో కూడా వీలే. అంటే ఇది యాక్చువల్గా చాలా మట్టి ఉండి మంచి సారం ఇస్తే కానీ ఎక్కువ కాలం పండే పంట. అటువంటి పంటను ఇక్కడ వేసి వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఈరోజు మనం వ్యవసాయం వ్యవసాయం అనుకుంటున్నాం. ఒక మారుమూల ప్రాంతంలో గిరిజన రైతు తన కష్టంతో
ఇదంతా కూడా చేసుకోవడం జరిగింది. ఇది నిజంగా ఒక మెరికల్. ఈ రైతుల్ని అధికారులు, ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. వారికి తగిన ప్రోత్సాహం కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని ఇది పలువురు అభిప్రాయం అన్నమాట. సుమారు ఎకరం పొలాన్ని ఈ విధంగా రైతు తన కష్టం నమ్ముకొని ఈ విధంగా చేయడం అనేది గొప్ప విషయం. అదే ఇప్పుడు మేము మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇదిగో రైతు తన పొలంలో ఉన్నారు. ఆ పొలం నుంచే తన పంటని మనకి చూపిస్తున్నారు. మొత్తం ఆ పొలం అంతా కూడా చూడండి. ఇదంతా కూడా చాపరాయి మీద రైతు పండించే పంట అదంతా కూడా తనకు చూపిస్తున్నారు మనకి.
చాపరాయి మీద తను పండించే పంట.
ఈ బిట్టు మొత్తం చాపరాయి సార్. ఇది బాగా ఇదైతే మునిగిపోయింది. అక్కడ చిన్న బిట్టు ఉండిపోయింది మునగడానికి. ఇంకా మట్టి వేయడానికి మేము ట్రై చేస్తున్నాం.
మరి నీరు ఎలాగమ్మ దీనికి? నీరు
నీరు అక్కడి నుంచి కాలువ ఉంది సార్. ఇదిగోండి, ఇదే ఇదే సార్ కాలువ.
కాలువ ఉందా? ఓహో, అంటే ఏ గడ్డ ఇది?
ఫస్ట్ ఆ పూడికి తీయలేదు.
ఏ గడ్డ అమ్మ ఇది?
కోడిపాక గన్ను అని అంటారు సార్. కోడిపాక గన్ను, కోడిపాక బట్టి.
కోటిపాక, కోటిపాక బట్టి.
అవును సార్,
ఇంకా కొద్ది ఉండిపోయిందా
అవును సార్. అదిగోండి మధ్యలో
రాయా? అది తీలేమా మనం?
అది రా ఇక్కడ ఉంది రాయి ఇది.
అదే రాయి, అది రాయి.
అది రాయేనా అది?
ప్రదీప్ తీసేద్దాం అది.
అదే చెప్తాను. ఇదిగోండి సార్, ఇక్కడ నుంచి రాయి ఉందండి. ఇది మా చిన్న బిట్టు మొత్తం కూడా మునిగిపోయింది. తర్వాత అది కూడా ఉంది. ఇలా అలా అంతవరకు
ఇదంతా కూడా రైతు తన చాపరాయి మీద పండించే పంటే. ఈ చాపరాయి మీద ఒకటిన్నర అడుగుల ఎత్తుకు పైగా వీళ్ళు మట్టిని పోసుకొని ఈ విధంగా వ్యవసాయం చేస్తున్నారు. ఈ విధంగా అప్పటి నుంచి కూడా ఈ చాపరాయి మీద వ్యవసాయం చేయడం వల్ల ఈ గ్రామానికి చాపరాయి బెన్నిడి అనే పేరు కూడా స్థిరం అయిపోయింది అనమాట. ఆ విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రాంతంలో జీవగడ్డలు నిత్యం కూడా పారుతూనే ఉన్నాయి. ఈ పంట దాదాపు కోతకొచ్చింది. ఒకటి రెండు రోజుల్లో కోస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే చూడండి, పండిన పంట మీకు చూపిస్తున్నాను. ఆ పొలం మధ్యలో ఆ రాయి చూడండి ఫ్రెండ్స్, అది ఎత్తు పొలాలుగా ఉండడం వల్ల ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి అటువైపు ఇటువైపు కూడా వాళ్ళు మట్టి వేసుకొని పంట పండిస్తున్నారు. ఒకసారి మీరు చూడండి, గమనించండి. ఇది ఇదిగో చూడండి బండరాయి. ఆ రాతులు ఏంటంటే అడ్డదిడ్డంగా ఉన్నాయి, అందువల్ల అక్కడ పంట వేయలేకపోయారు. చాలాసార్లు మట్టి వేశారంటే కానీ అక్కడ నిలబడలేదు. అటువైపు ఇటువైపు కూడా మనకి పంట కనిపిస్తుంది క్లియర్గా. చూడండి, మధ్యలో చూడండి ఆ రాయి. ఎంత చక్కని ఆలోచన మనం అర్థం చేసుకోవాలి ఈ విషయంలో. వాళ్ళ ఆలోచనకి, వాళ్ళ తలక శ్రమకి మనం ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే అవుతుంది. అటువంటి శ్రమని వాళ్ళు చాలా సులువుగా చేసుకొని వాళ్ళు పంటలు పండిస్తున్నారు. సుమారు వంద సంవత్సరాల క్రితం వాళ్ళ తాతగారు చేస్తే వీళ్ళు ఒక యాభై సంవత్సరాల నుంచి ఈ పంటను పండించి ఎప్పటికప్పుడు మట్టిని వేసి ఇదంతా సారవంతం చేసి ఈ పంటల్ని పండిస్తున్నారు వీళ్ళు. వందేళ్ల క్రితం తమ తాత బిట్టునాయుడు ఈ వ్యవసాయం ప్రారంభించగా ఆ తర్వాత వారి తండ్రి అప్పలస్వామి దీన్ని సాగు చేశారు. దాని తర్వాత ముగ్గురు కొడుకులైన మన్నంగి వాసుదేవరావు, మన్నంగి కృపారావు, అలాగే నీలకంఠం, ఈ ముగ్గురు కూడా దీన్ని కంటిన్యూ చేస్తున్నారు అన్నమాట. ఈ పంట కోయడానికి మరికొద్ది రోజులు పడుతుందని రైతులు చెప్పారు. అది మనం చూస్తున్నాం. ఇది పచ్చగా ఉంది. ఏడాదికి రెండు పంటలు ఖచ్చితంగా వేసుకుంటామని ఆ రైతులు చెప్పడం జరిగింది. అది చూపిస్తున్నారు కూడా మనకి. అలాగే చుట్టూ కూడా రాతిగట్లు చూడండి ఎంత చక్కగా కట్టుకున్నారు. ఆ రాతిగట్టు అనేవి కట్టుకొని ఆ వాటర్ అనేది వేస్టేజ్ అవ్వకుండా చక్కగా కట్టుకుంటూ అక్కడ వ్యవసాయం చేయడం అనేది ఈ రైతుల తాలూకా గొప్పతనం.
ఆ మధ్యలో మిగిలిపోయిన రాయిని కూడా మట్టి కప్పి దాన్ని కూడా పొలంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నామని ఆ వాసుదేవరావు రైతు మనతో చెప్పడం జరిగింది.
మట్టి మునిగిపోయింది. ఎప్పుడన్నా అప్పుడప్పుడు ట్రై చేస్తాం.
అది కూడా ఇప్పుడు చూపిస్తున్నాం. మిగతా ఈ చాపరాయి అంతటినీ కూడా వాళ్ళు కళ్ళంగా ఉపయోగిస్తున్నారు. అంటే పంట పండిన తర్వాత అదంతా కోత కోసి అక్కడ తీసుకొచ్చి అక్కడే నూర్చి వాళ్ళు ఈ పని చేస్తున్నారు అన్నమాట.
ఇది గుమ్మలక్ష్మీపురానికి నలభై కిలోమీటర్ల దూరంలో మారుమూల ప్రాంతంలో ఈ గ్రామం అనేది ఉంది. అలాగే గ్రామానికి కూడా ఇది కొంత డిస్టెన్స్లో ఉంది. అక్కడికి మనం వచ్చి ఈ వీడియో చేసాం. ఈ వీడియో కనుక మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కార్నర్లో మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశాంతం ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఒక గిరిజన రైతుని మనం అభినందించాలి. ఈ విధంగా చేయటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి మేము అభిన అభినందిస్తూ ఈ ఫ్రెండ్స్, మనం ఈ రైతు అలాగే ఇతని సోదరులు ఇక్కడ చాపరాయి మీద పండించే పంటల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ఒక్కసారి ఆ రైతుతో కూడా మాట్లాడదాం. బాబు, ఇది అసలు మీ తాతగారు నుంచి మీకు వచ్చింది, మీ నాన్నగారి నుంచి కదా.
అవును సార్, అవును సార్.
అయితే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు ఈ వ్యవసాయం?
నా నేను యాభై సంవత్సరాలు అవుతుంది సార్.
యాభై సంవత్సరాల నుంచి ఈయన వ్యవసాయం చేస్తున్నారు.
అవును సార్, చేస్తున్నారు.
సం
కొంతమంది మా తాతగారు మొత్తం
అయితే ఎన్ని పంటలు పండిస్తారు ప్రతి సంవత్సరం?
రెండు పంటలు సార్.
రెండు పంటలు. రెండు పంటలు కూడా ధాన్యం వేస్తారా?
లేదు సార్, ఇక్కడైతే అప్పుడప్పుడు ఆరుతాడు పంటలు వేస్తాం సార్. ఈ సంవత్సరము సన్ఫ్లవర్ వేయాలని అనుకుంటున్నాను
అంటే ఇప్పుడు రా వరి వేసారు, నెక్స్ట్ సన్ఫ్లవర్ వేస్తారు ఇక్కడ. తర్వాత అక్కడ
సార్. అక్కడ మాత్రం మళ్ళీ పేడ వేస్తాం సార్.
అక్కడ మళ్ళీ మళ్ళీ అక్కడ
ఎందుకంటే నీరు బాగా ఊట భూమి సార్ అది.
అది ఓట భూమి కాబట్టి, అటు ఓట భూమి కాబట్టి అక్కడ మళ్ళీ ధాన్యం వేస్తామంటే చెప్తున్నారు ఆయన. అక్కడ ఎక్కువ ఆ గడ్డ ఉంది, ఆ గడ్డ నుంచి మనకి వాటర్ వస్తుంది, కాలువ ఉంది, ఆ విధంగా వేస్తామని చెప్తున్నారు. నిజంగా ఈ విధంగా ఒక మారుమూల గ్రామంలో రైతులు, గిరిజన రైతులు ఈ విధంగా వ్యవసాయంలో అద్భుతాలు సృష్టించడం అనేది మాత్రం గొప్ప విషయం. ఇది వాళ్ళ అభినందనలు కూడా వారికి మనం చెప్తున్నాం, వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
ఈ వీడియోని తప్పనిసరిగా చూడండి, మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.